నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం శతాబ్దం కిందటి వరకు ప్రపంచాన్నే తన ఏలుబడిలో ఉంచుకుంది. ఆ తర్వాత వచ్చిన అమెరికా సామ్రాజ్యవాదం నిన్న మొన్నటి వరకు ప్రపంచాన్నే గుప్పిట పెట్టుకుంది. నాగరిక వికాసం మొదలై యంత్రయుగం ఆరంభమైనప్పటి నుంచి ప్రపంచంపై పెత్తనం పశ్చిమ దేశాలదే. ఇప్పుడు ఆ పాశ్చాత్య దేశాల ప్రభ మసకబారుతోందా? ప్రపంచ నడకని నడతని నిర్దేశించిన అమెరికా పట్టు కోల్పోతుందా అంటే కాదని చెప్పలేం. ప్రపంచ ఆర్థిక రంగానికి చుక్కానిలా నిలిచిన అమెరికన్ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు అరువు తెచ్చుకునే పరిస్థితిలో పడింది. పెద్దన్న హోదాకే ఎసరు తెచ్చుకుంది. కొత్త శక్తులకు నాయకత్వ అవకాశం ఇచ్చింది. ఓవైపు అరువు పరపతి కోల్పోయి అమెరికా అవస్థలు పడుతుంటే భారత్, చైనాల వంటి జనబాహుళ్య దేశాలు గర్జిస్తున్నాయి. చిన్నవైన పెద్ద ఆర్థిక వ్యవస్థలతో ఢీకొంటున్న ఆగ్నేయాసియా దేశాలు అమెరికా ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఆర్థికంగా, రాజకీయంగా, సైనిక పరంగా తూర్పు దేశాలు అగ్రరాజ్యానికి సవాల్ విసురుతున్నాయి. ఇప్పుడు పశ్చిమ ప్రపంచాన్ని కలవరపెడుతున్న ఒకే ఒక అంశం the rise of the East. భూగోళం తూర్పు నుంచి పశ్చిమాభిముఖంగా పరిభ్రమణం చెందుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గమనం సరిగ్గా దానికి అపసవ్య దిశలో పశ్చిమం నుంచి తూర్పు వైపుకు వస్తోంది. ప్రపంచ సంపదలో సింహభాగం దక్కించుకున్న అమెరికా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వృద్ధి రేటుతో పరుగులు తీస్తున్న భారత్, చైనాలను చూసి తత్తరపడాల్సిన పరిస్థితి నెలకొంది. ఘనమైన సంస్కృతి వారసత్వం ఉన్న ఆసియా దేశాలు, ముఖ్యంగా భారత్, చైనాలు ప్రపంచ ఆధిపత్యాన్ని దక్కించుకునేందుకు ఉవ్విళ్లూరుతున్నాయి. గత కొన్ని దశాబ్దాల్లో ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామాలు చాలా మార్పు తీసుకొచ్చాయి. అభివృద్ధి చెందిన దేశాలు సంతృప్తికర స్థాయిని చేరుకోగా వర్ధమాన దేశాలు, విస్తారమైన మార్కెట్లు ఉన్న ప్రాంతాలు పుంజుకుంటున్నాయి. ఒకప్పుడు ఘనమైన సంస్కృతి వారసత్వానికి ప్రపంచ మార్కెట్కు కేంద్రంగా ఉన్న ఆసియా దేశాలు క్రమంగా తమ పట్టు కోల్పోయాయి. పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల్లో వచ్చిన యంత్ర విప్లవం పశ్చిమ దేశాలను ప్రపంచాన్ని శాసించే స్థాయికి తీసుకొచ్చింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. అయితే పరిస్థితి క్రమంగా మారుతోంది. తూర్పు దేశాలు తిరిగి పుంజుకుంటున్నాయి. ప్రపంచ రెండవ ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతున్న చైనా, తరువాతి స్థానంలోని జపాన్, భవిష్యత్లో అతిపెద్ద విపణిగా విస్తరించబోతున్న భారత్ అన్నీ తూర్పును ముందు వరుసలో నిలబెట్టబోతున్నాయి. అభివృద్ధి చెందిన దేశాలంటే అమెరికా, బ్రిటన్ మాత్రమే అనుకునే రోజులు పోయాయి. సగటున పది శాతం వృద్ధి రేటుతో పరుగులెడుతున్న చైనా రాబోయే కాలంలో ప్రపంచంలోనే అతి ఎక్కువగా మానవ వనరుల ఉత్పాదకతను అందించగల దేశంగా భారత్ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి. తూర్పు సిగలో జంట పుష్పాలుగా శోభించనున్నాయి. చిన్న దేశమే అయినా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను తన చుట్టూ తిప్పుకుంటోంది జపాన్. ఆగ్నేయాసియా దేశాలు అత్యున్నతమైన మౌలిక సదుపాయాలతో పాశ్చాత్య దేశాలకు ఏమాత్రం తీసిపోమని చాటుతున్నాయి. ఈ పరిస్థితుల్లో తూర్పు దేశాలు ఒకప్పటిలా ఆత్మన్యూనతను పొందాల్సిన పనిలేదు.
India is uh, not at the same rate of China, is the uh, growth Rate is less. So it will take some more years to reach the status of becoming second to China. So now the shift is taking place from the west to east.
యంత్ర విప్లవంతో ప్రపంచ ఉత్పాదక పరిశ్రమలన్నీ తమ వద్ద నెలకొల్పుకున్న అమెరికా ఇప్పటికీ రారాజుగానే వెలుగొందుతోంది. అయితే అమెరికా ఆర్థిక వ్యవస్థ సుస్థిర స్థాయికి చేరుకోవడం, ఉత్పాదక రంగం సంతృప్తికర స్థాయికి వెళ్లడం వల్ల అక్కడ సంపద సృష్టికి, ఉపాధికి అవకాశం లేకుండా పోతోంది. రెండు వేల ఎనిమిది ఆర్థిక సంక్షోభం దెబ్బ నుంచే అమెరికా ఇప్పటికీ కోలుకోలేదు. ఫలితం భవిష్యత్లో సంపద వృద్ధి అంతా తూర్పు దేశాల్లోనే జరగనుంది. ప్రపంచ ఆర్థిక కేంద్రం కూడా పశ్చిమం నుంచి తూర్పుకే మారనుంది. ఇందులో భారత్, చైనాలు ప్రధాన పాత్ర పోషించనున్నాయి. ప్రపంచ జనాభాలో ముప్పై ఐదు శాతం ఉన్న భారత్, చైనాలు భవిష్యత్ ఉత్పాదక కేంద్రాలుగాను, మార్కెట్ వనరులుగాను విస్తరించనున్నాయి. ఇప్పటికే చైనా రెండంకెల వృద్ధి రేటుతో దూసుకుపోతోంది. భారత్ మినహా ప్రపంచంలోని ఏ దేశం కూడా వృద్ధి రేటు విషయంలో చైనా దరిదాపుల్లో కూడా లేవు. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే రెండు వేల ముప్పై ఐదు నాటికి చైనా గ్లోబల్ పవర్గాను, భారత్ రెండో స్థానంలోనూ ఉంటాయన్న అంచనాలున్నాయి. చైనా జీడీపీ ఏడు పాయింట్ మూడు నాలుగు ట్రిలియన్ డాలర్లు. దాని ఎగుమతులే ఎన్నో దేశాల జీడీపీతో సమానం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆర్థిక సంస్కరణల తరువాత చైనా రూపురేఖలే మారిపోయాయి. అక్కడ దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవారి శాతాన్ని రెండు శాతం కన్నా కిందకు తీసుకొచ్చారు.